నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు టిక్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సూచనలతో పహాల్గామ్ ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయిన కావలివాసి మధుసూదన్ కుటుంబ సభ్యులను కలిసి ధైర్యం చెప్పడం జరిగిందని నెల్లూరు జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ కావలిలోని జర్నలిస్ట్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు మధుసూదన్ కుటుంబ సభ్యులకు యాభై లక్షల రూపాయలను మా నాయకుడు పవన్ కళ్యాణ్ ప్రకటించడం గర్వించదగ్గ విషయమన్నారు జనసేనలోని ప్రతి కార్యకర్తకు పవన్ కళ్యాణ్ అండగా ఉంటారని గునుకుల కిషోర్ తెలిపారు ఈ కార్యక్రమంలో సీనియర్ జిల్లా నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ జిల్లా కార్యదర్శి సమ్మను వెంకట సుబ్బయ్య ఆఫీస్ ఇంచార్జి జమీర్ పవన్ కుమార్ యాదవ్ మరియు జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఉగ్రవాడ దాడిలో మరణించిన మధుసూధన్ రావు గారి కుటుంబానికి ధైర్యాన్ని చెప్పవలసిందిగా తీవ్ర అస్వస్థతలో ఉన్నప్పటికీ మొదటి నుంచి మమ్మల్ని ముందుండి నడిపిస్తున్న మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిట్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి సూచనలతో వారి కుటుంబానికి ధైర్యానికి నింపే విధంగా ఈరోజు ఇక్కడ కలవడం జరిగింది నా బిడ్డ ధైర్యంగా కనబడుతున్నా రాత్రులు నిద్రపోవట్లేదు ఈ బాధ మీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఎలా తెలిసింది కూటమి నాయకుల్లో ఒకరిగా ఉన్న మిమ్మల్ని నమ్మే మేము కాశ్మీర్ మనదని పర్యాటక కేంద్రం అనుకొని ముందుకెళ్ళాము మా మీద దాడి జరిగిందని చాలా విమర్శించాను పవన్ కళ్యాణ్ గారిని ప్రపంచాన్ని మొత్తానికి కూడా నా బాధను తెలియజేసిన పవన్ కళ్యాణ్ గారికి నేను ఇచ్చి రుణం తీర్చుకోగలను అనే కడుపు వేదంతో ఆ తల్లి మాట్లాడుతుంటే నిజంగా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి అనుసరుడిగా పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా భావిస్తూ ఈరోజు కుటుంబ పెద్దను చంపి వయసు మళ్ళిన పెద్దలకి ఇప్పుడిప్పుడే నిలబడుతున్న పిల్లలకి వాళ్ళ భయాన్ని సృష్టించిన ఉన్మాదులకు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా తెలియజేసేది ఒకటే మా జాతి మనుగడని దెబ్బతీయలేరు మా సైక్య సమైక్యతను దెబ్బతీయలేరు భారతదేశం మొత్తం కూడా సమిష్టిగా ఉంది మీరు జరిపిన దాడి ఒక కుటుంబం మీద కాదు ప్రతి భారత పౌరుడి మీద కూడా అని నేను తెలియజేస్తున్నాను ఆ తల్లి మాట్లాడుతూ నా బిడ్డ రాత్రులు నిద్రపోని విషయం పవన్ కళ్యాణ్ గారికి ఎలా తెలిసింది షో ఆఫ్ నాయకుడిని చాలా మందిని చూశాను పవన్ కళ్యాణ్ అలా కాదు ఈ రోజున నాకు ప్రకటించిన యాభై లక్షలు కూడా పార్టీ డొనేషన్ కాదు ఆయన సొంత సంపాదన నుంచి ఇచ్చాడు ఆయనకాడ డబ్బు ఉందో లేదో యాభై లక్షలు ఇస్తానని మాటిచ్చారు ఆయన ఇచ్చి తీరుతాడు ఆయన పొరపాట్లు మాట్లాడేనేమో ఆయనకి రుణపడి ఉన్నామని చెప్పి ఆ తల్లి చెప్తుంటే నిజంగా బాధ బాధ కలిగింది ఏమిచ్చినా కూడా ఆ కుటుంబ పెద్దని కోల్పోయిన వారి కుటుంబానికి మనం ఆ లోటు తీర్చలేం ఇది ఒక మతం మీద ఒక దేశం మీద జరిగిన దాడి సెక్యులర్ వాదులకి అందరికీ కూడా ఈరోజు నిన్నటి రోజున పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు లౌకికవాదం అంటే ఏ మతాన్ని ఆ మతాన్ని కాపాడుకోవడం అంతేగాని ఏ ఒక్క మతాన్ని మీద దాడి జరిగినప్పుడు దాని గురించి ప్రస్తావించడం కాదు ఒకవేళ మీకు అంత ఇష్టం ఉంటే పాకిస్తాన్కి వెళ్ళిపోండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా తెలిపారు ఒక మతాన్ని పర్టికులర్గా మీరు పలానా మతానికి చెందిన వారా అని చెప్పి మీ మోడీ గారికి చెప్పుకోండి అని చెప్పి దాడి చేశారు ఈరోజున పాకిస్తాన్ కుక్కలకి ఈరోజు నేను ధైర్యంగా ఒక మాట తెలియజేస్తున్నాను మీ దేశం మొత్తం మీద ఎంతమంది పాకిస్తానీలో పాకిస్తాన్లో ముస్లిమ్స్ ఉన్నారో అంతకు మించిన సంఖ్యలో భారతదేశంలో ఉన్నారు వీళ్ళందరూ సెక్యూర్ అండ్ సేఫ్గా ఉన్నారు ఎక్కడ కూడా భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు కేవలం మీ ఉన్మాదంతోనే భారతదేశాన్ని దెబ్బతీయాలనుకుంటే సహించబోయేది లేదు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు కాశ్మీర్ మాదే భారత భారతంలో ఒక అంతర్భాగమే దీనికి దీని మీదకు వస్తే సహించేది లేదు అప్పటిలాగా పోనీలే పాపం అని కనికరంతో పోతే పెట్టేయకపోతున్నారు చేతకాంతనంగా తీసుకుంటున్నారు మునుపటిలాగా భారతదేశం లేదు సరైన సమాధానం చెప్తామని కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఒక కుటుంబానికి జరిగిన బాధ్య బాధను దేశాన్ని బాధ్యతను ఆయన ముందుకు నడిపించిన విధానం మా అందరికి కూడా స్ఫూర్తిదాయకం వారందరికీ ఒకటే మాట చెప్పాం వయసు మళ్ళిన తల్లిదండ్రులకు అదేవిధంగా ఎంతో భవిష్యత్తు కలిగి ఉన్న బిడ్డలకు అండగా మేమున్నామని చెప్పడం చాలా తక్కువ మా అధినేత డిప్యూటీ సీఎం డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి వెనకబడిన వర్గాలకు కూడా అభివృద్ధి ఫలాలను అందజేస్తున్న ఒక మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని చెప్పి ధైర్యం చెప్పొచ్చాం ఆ బిడ్డల కోసం వయసు మళ్ళిన తల్లిదండ్రుల కోసం మనం నిబ్బరాన్ని కలిగి ఉండాలని ధైర్యంగా ఉండమని చెప్పి ఆ తల్లికి ఈరోజు మేము మేము ధైర్యాన్ని నింపడం జరిగింది జనసేన పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గర్వించాల్సిన విషయం పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు తెలియజేసిన విషయం ఓట్ల కోసం రాజకీయం చేయబాకండి భారతదేశ నినాదం సత్యమేవ జైతే కులం ఏదైనా మతం ఏదైనా సత్యం సైడ్ మాత్రమే నిలబడండి పవన్ కళ్యాణ్ గారు మతం కనుక్కొని ఒక కుటుంబ పెద్ద మీద దాడి చేశారంటే లౌకికవాదులు మాట్లాడతారు సెక్యులర్ వాదులు వస్తారు నిజంగా ఇది జరిగిన విషయం నా బాధని ప్రతి అనువు తెలుసుకొని అంత పెద్ద వ్యక్తి నా మనసులో పెట్టుకొని దాన్ని తీర్చడానికి ఏం చర్యలు తీసుకుంటున్నారని చెప్పడం నేను నేను నిజంగా నమ్మలేకున్నాను నేను టీవీలో ఆయన ప్రసంగం చూస్తుంటే నా బాధ సగం తీరినట్టు అనిపించింది అని తల్లి చెప్తుంది జనసేన పార్టీ తరఫున ప్రతి జన సైనికుడు కూడా సెక్యులరిజంని పక్కన పెట్టి సత్యం సైడ్ నిలబడవలసిన అవసరం ఉంది ఇది భారతదేశానికి జరిగిన దాడి ఒక కుటుంబానికో ఒక వ్యక్తికో సంబంధించింది కాదు ప్రతి ఒక్కరూ దీన్ని గుండెలో చిరస్థాయిలో గుర్తు పెట్టుకొని ఉన్నారు ఈ రోజున జనసేన పార్టీ తరఫున పనిచేసే ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తి కోసమో ఒక సమూహం కోసమో కాదు దేశం కోసం పాటుపడే పని ఆయన మార్గదర్శకాలకు ముందుకు నడవాల్సిందిగా సూచిస్తూ ఆ కుటుంబానికి ఏం అవసరమైనా కూడా ఐదు లక్షల మంది క్రియాశీలక సభ్యులు జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం అందరూ కూడా ధైర్యంగా అండగా ఉన్నారని తెలియజేస్తున్నాను వారికి ఏ అవసరమైనా కూడా జీవిత కాలంలో ఎప్పుడైనా నా తలుపు తట్టొచ్చు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబానికి ధైర్యాన్ని నింపారు ఈ స్ఫూర్తిని మందుకుని ముందుకు నడిపిస్తాం సత్యమేవ చేతే అతీతంగా మా భారతదేశం విభిన్న కులాలను మతాలను కలిగి ఉంది ఏ మతానికి ఇబ్బంది కలిగినా కూడా జనసేన పార్టీ తరఫున నిలబడమని చెప్పి సూచనపరయంగా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తెలిపారు ముస్లిం సోదరులకు అందరూ కూడా ఈరోజు మరొక్క ప్రత్యేక వెనతి ఏంటంటే ముస్లిం సోదరులకు ఏదైనా అన్యాయం జరిగితే మొట్టమొదట ధైర్యంగా మాట్లాడే వ్యక్తి గలగ వ్యక్తిని నేనే అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు వీటిని వివక్షలకు గురి చేయకుండా దారి దేశ దేశభక్తిని స్ఫూర్తిని ముందుకు నడిపించి ఈ దాడిని ప్రతి ఒక్కరు ఖండించాలి సరైన సమాధానం చెప్పేదానికి అవసరమైతే దేశానికి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడాలని నేను తెలియజేస్తున్నాను జై జనసేన జై హింద్ నెల్లూరు నుంచి మన జిల్లా నాయకులు అజయ్ సారు ఆదేశాల మేరకి సోమిశెట్టి మధుసూదన్ రావు కుటుంబాన్ని పరామర్శించేదానికి రావటం వాళ్ళందరికీ ధన్యవాదాలు ముఖ్యంగా సోమ్ శెట్టి మధుసూదన్ రావు మొన్న ఉగ్రవాద చేతిలో చనిపోవటం ఒక కావలే కాకుండా యావత్ భారతదేశాన్ని కదిలించి వేసింది ఇంకా మిగతా ఇరవై ఆరు మంది కూడా చనిపోవడం జరిగింది అందరికీ మేము కావలి జనసేన శాఖ నుంచి సంతాపం తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఈ మధుసూదన్ రావు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడు ఆయన సభ్యత్వం వచ్చేసి ఒకటి ఒకటి నాలుగు సున్నా రెండు ఐదు ఐదు ఎనిమిది ఈయన జనసేన పార్టీలో క్రియాశీలకంగా ఉన్నాడు ఈయన చనిపోవడం మా అందరికీ మా కుటుంబ వ్యక్తిగా మేము భావించి మేమందరము కృంగిపోతున్నాము ముఖ్యంగా ఉగ్రవాదులను ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో పార్లమెంట్ పైన దాడి చేసినప్పుడు ఆ ఉగ్రవాదులను నామరూపాలు లేకుండా సర్వనాశనం చేసి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు కాబట్టి ఇప్పటికైనా మించింది పే లేదు మన ప్రధాని జోక్యం చేసుకొని ఉగ్రవాది అనేది లేకుండా భవిష్యత్తులో సర్వనాశనం చేయాలని మేము కోరుకుంటున్నాం అదేవిధంగా మొన్న మధుసూధర్రావు చనిపోయినాడని తెలిసిన వెంటనే మా అజయ్ సారు నాదేళ్ళ మనోహర్ గారికి పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయటం ఆయన వెంటనే కావలొచ్చి ఇక్కడ ఆ కుటుంబ సభ్యులను పరామర్శించడం వెంటనే పార్టీ ఆఫీసులో సంతాపదినంగా పెట్టి కావలే కాదు నెల్లూరు కాదు యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న జన సైనికులందరినీ పిలిచి సంతాప సభ ఏర్పాటు చేసి ఒక యాభై లక్షల రూపాయలు ఆ కుటుంబానికి కేటాయించడం జరిగింది అందుకు ఆ జనసేన పార్టీ తరఫున మేమందరము కృతజ్ఞతలు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నాం అదేవిధంగా ఆయనకు క్రియాశీలక సభ్యుడు కాబట్టి ఐదు లక్షల రూపాయలు కూడా ఇన్సూరెన్స్ వస్తుంది దానికి కూడా వచ్చేసి తొందరలో వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను